అస్మద్గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరమాత్మ దివ్య పద్మలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎన్నిసార్లు చెప్పుకున్న దీపారాధన విషయంలో మనకి డౌట్లు ఉంటూనే ఉంటాయి. అసలు కూలంకషంగా మొదటి నుంచి చివరిదాకా అన్ని రకాల సందేహాలతో సహా దీపారాధన ఎలా చేయాలి? దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వ తమోపహ, దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. కొంతమంది దీపలక్ష్మి నమోస్తుతే ఎలా అనుకున్నా పర్వాలేదు. అలాగా దీపారాధనకి మనం నమస్కారం చేసుకుంటాం. అసలు దీపారాధన ఎలా చేయాలి అంటే దీపారాధనకి సర్వశ్రేష్టమైనది మట్టి మట్టి ప్రమిదలే. ఎందుకంటే సైకతలింగం మట్టి లింగానికి చేసిన శివపూజ ఎంతో ఉత్కృష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందో అలాగే మట్టి ప్రమిదలో చేసినటువంటి దీపారాధనకి అంతటి ఫలితం ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఉభయ సంధ్యలలో సంధ్యాదీపం నమోస్తుతే అన్నారు కదా, సంధ్యాకాలంలో దీపారాధన చెయ్యాలి అంటే ఉదయము చెయ్యాలి, సాయంకాలం చెయ్యాలి, రెండు పూటలా కూడా ఖచ్చితంగా చెయ్యాలి. అది మొదటిది. ఇక దాంట్లో ఆవు నెయ్యి పోస్తే సర్వశ్రేష్టము. ఆవు నెయ్యి గనక పోసి ఆవు నేతితో దీపారాధన చేస్తే రోగము దరిద్రము రెండు పోతాయి, ఆయుష్ పెరుగుతుంది, ఆయుర్వృద్ధి, రోగం దూరం అయిపోతుంది. ఈ రెండు ఫలితాలు ఉంటాయి. అది కూడా స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితేనే. బజార్లో చూడండి, ఇది దీపారాధన నూనె, పూజ నూనె అంటూ వాడతారు. పూజకి తప్ప దేనికి వాడకూడదు అంటారు. అంటే దేనికి వాడకూడదు అంటే ఇప్పుడు నువ్వుల నూనె ఉంది, మనం పండగల్లో వాటిల్లో తలకి పెట్టుకుంటాం. ఆవు నెయ్యి ఉంది, అవసరమైతే పిండి వంటలు చేసుకుంటాం, అన్నంలో వేసుకుంటాం. కొబ్బరి నూనె ఉంది, కొబ్బరి నూనెతో కూడా మనం తలకే రాసుకుంటాం, ఒంటికి రాసుకుంటాం కదా, స్వచ్ఛమైన నూనెలు అయితే. మరి దేనికి వాడకూడదు అంటే అది ఖచ్చితంగా కెమికల్స్ ఉన్న నూనె, లేకపోతే కెమికల్స్ ఉన్న నెయ్యి అయి ఉంటుంది. మీకు నమ్మకంగా ఉన్న వాళ్ళ దగ్గర ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కొనుక్కొని చేయండి. ఆ నమ్మకంలో కూడా కల్తీ జరిగితే మనం ఏం చేయలేం, పాపం పుణ్యం వాళ్ళకే చెందుతుంది కాక మనకి సంబంధం లేదు. ఇక మనం ఏం చేస్తున్నాము, దీపారాధన ఉభయ సంధ్యల్లో చెయ్యాలి అని చెప్పి చెప్పుకున్నాం కదా. మరి సాధ్యం త్రివర్తి సంయుక్తం అంటే ఏంటి? దీపారాధనలో నిండా నూనె పొయ్యాలి, ప్రమిదలో గోఘృతం ఆవు నెయ్యి పొయ్యాలి, మూడు ఒత్తులు వెయ్యాలి, మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. ఒక ఒత్తి దీపారాధన లేదు, మూడు ఒత్తులతో దీపారాధన చేయాలి. మూడు ఒత్తులు కూడా కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధన చేయాలి. అంతేకాని మూడు విడివిడిగా అలా వెలుగుతూ ఉండకూడదు. మూడు కలిపి ఒక ఒత్తిగా ఉంటేనే దీపారాధన చేయాలి. అలాగా చేశాక తర్వాత దానికి కుంకుమ బొట్లు పెడతాం. పెట్టి ఇందాక చదువుకున్న శ్లోకాన్ని చదువుతాం. సాధ్యం త్రివర్తి సంయుక్తం వహ్నినా యోజితం మయా గృహాణ మంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహం. దీపం ఉన్నదే, తిమిరాపహం, అజ్ఞానాంధకారాన్ని పోగొట్టడానికి. ఎప్పుడైతే మనం దీపారాధన చేస్తామో అప్పుడు పూజ మొదలైపోయినట్టే. దీపారాధన చేస్తే పరమాత్మే దీపం అంటే పరమాత్మ ఎక్కడున్నాడని చెప్పి మీరు చెప్పగలరు? పరమాత్మ ఎటువైపు ఉన్నాడు? దీపారాధన ఎటువైపు చూస్తోంది? దీపం ఎటువైపు చూస్తుంది చెప్పగలమా? చెప్పలేం. అంటే దీపమే పరమాత్మ, పరమాత్మ జ్యోతి స్వరూపుడు. అందుచేత దీపారాధన విషయంలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ మధ్య మనం మట్టి కుందులలో దీపారాధన చెయ్యాలి అని చెప్పుకున్నాం కదా. మట్టి కుందలు కాకపోతే ఓపుకుంటే వెండి కుందలు, ఇత్తడి కుందలు, బంగారు కుందలు మీ ఇష్టం. కానీ స్టీలు కానీ ఇనుము కానీ జర్మన్ సిల్వర్ కుందులలో కానీ దీపారాధన చెయ్యవద్దు, చెయ్యకూడదు. ఇనప కుందులు, ఇనప దీపారాధన కుందులు కానీ స్టీలు కానీ ఎప్పుడు చేస్తారు అంటే కొన్ని కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులలో శనేశ్వర స్వామికి దీపారాధన చేయవలసి వస్తే అప్పుడు ఆ కుందులు వాడమని చెప్పి చెప్తారు. అంతేగాని మిగతా రోజుల్లో మిగతా ఎప్పుడూ కూడా ఆ కుందులని వాడకూడదు. ఇక ఈ మధ్య కొత్తగా నేను చూసింది ఏంటంటే దీపారాధన ప్రమిదలు ఉంటాయి కదా, మట్టి ప్రమిదలు అయితే పాడైపోతాయని, నల్లగా అయిపోతున్నాయి, మసి పడుతున్నాయి అని చెప్పి దానికి చక్కగా కోటింగ్ వేసి అందంగా నెగిషీలు చక్కగా మంచి పెయింటింగ్ వేసి బొట్లు పెట్టి అందంగా. మరి పెయింటింగ్ వేసిన దీపారాధన కుందులో చెయ్యొచ్చా మట్టి కుందులో అంటే చెయ్యొచ్చు. కానీ ఇప్పుడు ఏమే ఏమవుతుంది, పెయింటింగ్ వేసిన దీపారాధన కుందులో చేస్తే మరి ప్రతిసారి కడగాలి కదా. దీపారాధన ఒకసారి చేశాక ఆ కుందులు మళ్ళీ రెండోసారి ఉపయోగించవలసి వస్తే ఖచ్చితంగా కడుక్కునే చెయ్యాలి. ఇప్పుడు మనం వెండి పళ్ళెంలో భోంచేసామండి, లేకపోతే బంగారు పళ్ళెంలో భోంచేసాం. ప్రతి తిన్న ప్రతిసారి కంచం కడిగితే మెరుగుపోతుందని అప్పుడు మనం ఏం చేస్తాం, చక్కగా ఏ టిష్యూ పేపర్తోనో శుభ్రంగా నీట్గా తుడిచేసి మళ్ళీ నెక్స్ట్ డే అదే పళ్ళెంలో భోజనం చేస్తామా? చేస్తే ఎంత దోషం కదా. అంటే దీపారాధనని ఎంగిలి పళ్ళెంతో పోల్చడం సరికాదు, కానీ అర్థం అవడానికి నేను ఆ పోలిక తీసుకోవడం జరిగిందనమాట. ప్రామాణికంగా శాస్త్రంలో చెప్పినట్లుగానే దీపారాధన అలాగే చెయ్యాలి. వాడిన కుందులు వాడిన ప్రతిసారి దీపారాధనని మనం క్లీన్ చేసుకోవాల్సిందే, కుందులు కడుక్కొని వాడుకోవాల్సిందే. అంతేగాని మిగిలిపోయిన నూనెని కానీ, మిగిలిపోయిన సగం కాలిపోయి మిగిలిపోయిన ఒత్తుల్ని కానీ మళ్ళీ తిరిగి రెండోసారి సాయంకాలం దీపారాధనలో ఎట్టి పరిస్థితులలోనూ ఉపయోగించకూడదు. మరి దీపారాధన చేస్తూ ఉన్నప్పుడు పూజ మధ్యలో ఉండగా కొండెక్కిపోతే అప్పుడు దోషం లేదు. ఒక్కసారి శివమంత్రం కానీ రామమంత్రం కానీ జపించుకుని శ్రీరామ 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ ఓం నమ శివాయ నమ శివాయ శివాయ గురవే నమః ఏదో ఒక నామాన్ని పదే పదే చాంటింగ్ చేసుకుంటూ అప్పుడు మళ్ళీ మీరు దీపారాధన వెలిగించుకుంటే దోషం ఏమీ లేదు. ఇక దీపారాధన చేస్తున్నప్పుడు హఠాత్తుగా ఒత్తంతా కాలిపోతుంది. అప్పుడు ఏదైనా దోషమా? అసలు ఏమీ దోషం లేదు, మీరు చేసే పూజ చక్కగా ఉందని అర్థం. తర్వాత దీపారాధన చేస్తున్నప్పుడు రకరకాల ఒక ఆవిడ మెసేజ్ పెట్టారు. ఆవిడ రాఘవేంద్ర స్వామి ఫోటో పక్కన పెడితే ప్రతిరోజు కూడా దీపారాధన టప్ అనే శబ్దంతో ఆరిపోతుందిట. ప్రతిరోజు కూడా అదే స్థలంలో పెడితే. నేను అదే చెప్పాను, మీరు ఈసారి స్థలం మార్చండి, అక్కడ ఒకవేళ ఏ గాలి తగలడమో, పైనుంచి నీటి చుక్కలు పడడమో, ఏ చిన్న లీకేజీ ప్రాబ్లమో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మంట మీద నీళ్లు గనక పోస్తే భగ్గు ఉంటుంది. ఒకసారి కావాలంటే అబ్జర్వ్ చేయండి, టప్ అనే శబ్దం కూడా వస్తుంది. కాబట్టి అదేమి మీరు దోషం కాదు, మీరు ప్రతిరోజుట, ఈ ఒక్క ఒక రోజు కాదుట, ఎప్పుడు పెడితే అప్పుడు ప్రతిరోజు దీపం ఆరిపోతూ ఉంటుందిట. కొండెక్కుతూ ఆరిపోతుంది అనకూడదు సుమా, కొండెక్కుతూ ఉంటుందిట. టప్ అనే శబ్దం వచ్చిందని ఆవిడకేమో గాబరా, ఏవైనా అపశకునమేమో అని. అపశకునం ఎట్టి పరిస్థితుల్లోనూ కాదు. వీలైతే రాఘవేంద్ర స్వామి యొక్క స్థలాన్ని కూడా మార్చేయండి, వేరే చోటికి పెట్టేసుకుని అక్కడ దీపారాధన చేసి చూడండి. అక్కడ కూడా అలాగే జరుగుతుందా? అస్సలు జరగదు. చూ చేసి చూడండి. అదే చెప్పాను ఆవిడకి కూడా. తర్వాత ఈ దీపారాధన చేసేటప్పుడు ఈ కుందులు ఖచ్చితంగా కడగాలి అని చెప్పి చెప్పుకున్నాం కదా. అలాగే నూనె కూడా అంచుల వరకే పోయండి, నిండా కారిపోయేలా పోయకండి. మేము ఏం చేస్తామంటే దీపారాధన అయ్యాక తలుపుల దగ్గరగా జారేస్తాం. తలుపులు దగ్గరగా, ఎందుకంటే అటు ఇటు వెళ్ళే వాళ్ళు మట్టి అది పడుతుంది, ఆ పూజ గది సపరేట్గా ఉన్న వాళ్ళ కోసం, లేకపోతే పూజ రూమ్లోనే ఒక గూడు లాంటిది పెట్టుకుని దాంట్లో దీపారాధన చేసుకునే వాళ్ళు. జస్ట్ ఊరికనే జారేస్తాం, మరీ దగ్గరికి వెయ్యం కానీ జారేస్తాం. లేకపోతే తల వెంట్రుకలు ఎగిరి వెళ్ళిపోతూ ఉంటాయి, దుమ్ము వెళ్ళి ఎగిరి వెళ్ళిపోతూ ఉంటాయి, రకరకాలుగా జరుగుతుంది. అపచారం ఎందుకులేని పూర్తిగా దీపారాధన కొండెక్కిందా లేదో చూసుకుని అప్పుడు తలుపు గడియ వేస్తామన్నమాట. అది కూడా ఒకటి. ఇక మనం దీపారాధన చేసేటప్పుడు మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఆడవారు ఖచ్చితంగా తులసి కోట దగ్గర దీపారాధన చేయాలి. తులసి కోట దగ్గర కనుక దీపారాధన చేస్తే ఐశ్వర్య వృద్ధి, దారిద్ర నాశనం, సౌభాగ్య వృద్ధి. ఉభయ సంధ్యలలోనూ దీపారాధన ఇలా గనక చేస్తే తులసి కోట దగ్గర చాలా ఎక్కువ లాభాలన్నమాట. ఐశ్వర్య వృద్ధి, దారిద్ర నాశనం, సౌభాగ్య వృద్ధి, ఈ మూడు కూడా కలుగుతాయి. సరే, దీపారాధన ఎప్పుడు చెయ్యాలి అంటే ఎప్పుడైనా సరే సంధ్యా సమయంలో చెయ్యాలి. అంటే సూర్యోదయానికి ముందు. అసలు బ్రాహ్మీ ముహూర్తంలో చేసుకుంటే గొడవే లేదు. బ్రాహ్మీ ముహూర్తంలో మాకు వీలు కాదండి అంటే సంధ్యా సమయం, సూర్యోదయం అయ్యే సమయం తెలుస్తుంది కదా మనకి క్యాలెండర్లో, దానికి ఇరవై ఎనిమిది నిమిషాల ముందుగా మీరు దీపారాధన చేసేయండి.
కేవలం అంటే కేవలం దీపారాధన చేసి దీపానికి మూడు బొట్లు పెట్టి ఒకసారి నమస్కారం చేసుకుని అక్కడ మీకు పటికి బెల్లమో లేకపోతే ఆవు పాలో ఏదంటే అది అది నైవేద్యం పెట్టి మంగళహారతి ఇచ్చి వచ్చేయండి. మీరు ఏ స్తోత్రాలు చదవద్దు, ఏమీ చదవద్దు. మీకు నోటికొచ్చిన శ్లోకాలు ఎలాగో వస్తాయి. శుక్లాంబరధరం వస్తుంది, సరస్వతి నమస్తుభ్యం వస్తుంది. ఏమీ రావనుకోండి శ్రీమాత్రే నమః వచ్చు కదా, అది కూడా తెలియదు అనుకోండి రామ రామాయ నమః వచ్చు కదా, పదకొండు సార్లు పది సా తొమ్మిది సార్లు పదకొండు సార్లు ఇరవై ఒక్కసారి అనేసుకొని ఒక నమస్కారం చేసి నాకు ఇంతే శక్తి నాయన అని చెప్పి దీపారాధన మాత్రమే చేసి వచ్చేయండి. ఆ దీపారాధన మాత్రమే చేసి వచ్చేయడానికి ఎంతో సమయం పట్టదు, మహా అయితే ఐదు నుంచి ఎనిమిది నిమిషాల సమయం పడుతుంది అంతే. మీరు ఇంకా ఏమైనా స్తోత్రాలు సహస్రనామాలు చదువుకోవాలనుకుంటే ఇంట్లో అందరూ వెళ్ళిపోయాక సావకాశంగా కూర్చుని చదువుకోండి. లేదంటారా మీరు ఉద్యోగస్తులైతే బయటికి వెళ్ళిపోవాలి అనుకుంటే ఆ రోజుకి పూజ అంతటితో సరి దీపారాధనతో. సాయంకాలం ఇంటికి వస్తాం కదా, సాయంకాలం వచ్చాక అప్పుడు మళ్ళీ యథావిధిగా దీపారాధన కుందులు కడుక్కొని శుభ్రం చేసి, లేకపోతే రెండవ జత ఉంటే గనక రెండవ జతని అప్పుడు ఉపయోగించుకుని హాయిగా సావకాశంగా మీరు ఏం కావాలంటే అవి చదువుకోవచ్చు. అందులో పొద్దున్న చేసినంత వంట సాయంకాలం కూడా ఉండదు కదా, పొద్దుటేవో మిగులుతాయి కదా, మిగిలినవి మనం భోజనం చేస్తాం కాబట్టి దీపారాధన విషయంలో మనం చేయవలసినది. ఇక దీపారాధన అని కొండెక్కింది ఆరిపోయింది అని అనం, మనం నోటితో ఓదం. దీపారాధన కొండెక్కింది అంటాం. దీపం సాక్షాత్తు భగవత్ స్వరూపం, జ్యోతి స్వరూపుడైనటువంటి పరమాత్మకి మనం చేయగలిగింది ఏదైనా ఉంది అంటే అది కేవలం దీపారాధనే. దీపారాధన చేస్తే పూజ అయిపోయినట్టే. మరి నెలసరి సమయాలలో నెలసరి సమయాలలో ఆ నాలుగు రోజులు మానేయండి. ఎవరైనా సరే దూరంగా ఉండే వాళ్ళైతే గనక వాళ్ళు మానక్కర్లేదు, మిగతా వాళ్ళు పూజలో రెగ్యులర్గా చేస్తున్నట్లుగానే దీపారాధన చేయొచ్చు. ఇక నెలసరి సమయంలో ఏం చెయ్యాలి అంటే, నెలసరి ఇంట్లో కలుపుకునే వాళ్ళైతే ఆ నాలుగైదు రోజులు దేవుడి గది జోలికి కానీ దీపారాధన జోలికి కానీ వెళ్లకుండా ఉండటమే ఉత్తమం. శుచి అయ్యాక శుభ్రం చేసుకున్నాక అప్పుడు మళ్ళీ మీరు దీపారాధన మొదలు పెట్టచ్చు. మరి దీపారాధన చేసేటప్పుడు ఇన్ని విషయాలు మనం చెప్పుకున్నాం కదా, మీకు ఇంకా ఎవరికైనా సందేహాలు ఏవైనా ఉంటే ఆ కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. దీపారాధన విషయంలో మనం ఎటువంటి తప్పు చేయకుండా కేవలం దీపారాధన మాత్రమే చేసుకుని ఆ గదిలోంచి బయటికి వచ్చేస్తాం. మరి పొద్దున మనం లేచాక ఏం చేస్తాం? బ్రష్ చేసుకుని ఇల్లు అంతా శుభ్రం చేసుకుని స్నానం చేసి అప్పుడు కదా దేవుడి గది శుభ్రం చేసుకుని దీపారాధన చేస్తాం. అలాగే మీరు కూడా ప్రయత్నం చేయండి. ప్రతిరోజు దీపారాధన ఎవరి ఇంట్లో అయితే వెలుగుతూ ఉంటుందో వాళ్ళ ఇంట్లో ఊహించని మార్పులు మీకే తెలుస్తాయి. నియమంగా పెట్టుకుని ప్రతిరోజు చెయ్యండి. చాలా మంది ఈ మామూలుగా అయితే చూడండి, మనం పూజ చేస్తే తలుపులు తీసుకుని పూజ చేస్తే లక్ష్మీదేవి కటాక్షం అంటాం. మరి ఇంట్లో ఎవరూ లేకుండా అందరూ వెళ్ళిపోయాక మరి ఇంట్లో ఉన్నటువంటి గృహిణులు తలుపులు వేసుకునే కదా చేస్తారు. మరి అలా చేసుకోవచ్చా పూజ అంటే ఏమీ పర్వాలేదు, తలుపులు వేసుకుని పూజ చేసుకోవచ్చు. కాబట్టి మీరు దీపం వెలుగుతూ ఉండగా బయటికి ఎక్కడికన్నా వెళ్ళవలసి వస్తే ఆ దీపాన్ని బలవంతంగా మాత్రం కొండెక్కించవద్దు. మీకు ఆ రోజు తెలుసు వెళ్ళాలి అని అనుకుంటున్నప్పుడు కాస్త మీరు ఓ పని చేయండి. మేమైతే ఏం చేస్తామంటే దీపారాధన చేసేసాక ఆ దీపాన్ని దేవుడి మందిరం నుంచి కొంచెం దూరంగా పెడతాం. అంతేగాని బలవంతంగా ఆ కొండెక్కించాం. కొంచెం దూరంగా మా అత్తగారు చెప్పారు నాకు, బయటికి వెళ్తూ ఆ గూళ్ళో ఉంటుందన్నమాట. మా అత్తగారి ఇంట్లో చిన్న అలమరలో ఉంటుంది, దీపారాధన అక్కడే చేస్తారు. బయటికి గనక వెళ్ళవలసి వస్తే అప్పుడు ఆ దీపారాధనలు రెండు కూడా తీసుకొచ్చి బయట పెడతారనమాట. బయట అరుగుల మీద పెడతారు. అక్కడ ఏమీ లేకుండా చూసి నీట్గా ఒక చక్కగా ముగ్గు వేసున్న అరుగు మీద పెట్టేస్తారు. ఆ తలుపులు వేసేసుకుని మేము ఊరు వెళ్ళిపోతాం, దానికేమి ఇబ్బంది ఏమీ లేదు. కానీ అదే గూడులో దీపారాధన కొండెక్కేదాకా ఉండి అప్పుడు గూడు యొక్క తలుపులు వేసేసి ఆ అలమారి యొక్క తలుపులు వేసేసి వచ్చేస్తాం అనమాట. ఇలా కూడా చేసి చూడండి. అంతేగాని బలవంతంగా పాలు పోసేసో లేకపోతే పువ్వుతో ఇలా కొన్ని కొన్ని టీవీ సీరియల్స్లో చూస్తున్నాను ఈ మధ్య. టీవీ సీరియల్స్ అంటే భగవంతుని యొక్క సీరియల్స్ వస్తాయి కదా, అలాంటివి. నేను మామూలు టీవీ సీరియల్స్ అయితే ఏమీ చూడను అసలు, నాకు అంత సమయము ఉండదు, తీరిక ఇంట్రెస్ట్ అంతకన్నా లేవు. ఆ పువ్వుతోటి కొండెక్కించేస్తూ ఉంటారు. పువ్వుతో ఎట్టి పరిస్థితుల్లోనూ పువ్వుతో కొండెక్కించడం కానీ బలవంతంగా కొండెక్కించడం కానీ చెయ్యకూడదు. దీపారాధన కాస్త కావాలంటే కాస్త చిన్న కుంది పెట్టుకోండి, చిన్న దీపారాధన చిన్న ప్రమిద పెట్టుకోండి, అప్పుడు తొందరగానే కొండెక్కుతుంది. కొండెక్కాలన్న ఉద్దేశంతో పెట్టకండి సుమా. అందుచేత ఏమీ పర్వాలేదు, ప్రతిదానికి భయపడిపోయి అలజడ పడిపోయి ఆందోళన పడిపోకండి. ఈ మధ్య మాకు మెసేజ్లు పెడుతున్నారు, విపరీతమైన భయము ఆందోళన కలుగుతోందండి, ఏం చెయ్యాలండి, విపరీతమైన భయము ఆందోళన నుంచి నేను బయటపడే మార్గం ఏంటి అంటే, ఈరోజే నేను లలితా సహస్రనామ పరిహారాలు అని చెప్పి ఇవాళ మార్నింగే ఆరు గంటలకి ఒక శ్లోకం పెట్టాను. ఆ శ్లోకం కనుక చదువుకున్నట్లయితే భయాందోళన నుంచి బయటకు వచ్చేస్తారు. మాకు శ్లోకం చదవడం రాదండి అని అనుకుంటే కనుక శ్లోకం చదవకపోతే రాకపోతే ఏమైంది, శ్రీమాత్రే నమః వచ్చు కదా, ఓం నమః శివాయ వచ్చు కదా, శ్రీరామ జయ రామ జయ జయ రామ, ఏ భగవన్నామాన్ని పట్టుకుని మీలో ఉన్నటువంటి భయము అశాంతి ఆందోళన తగ్గేదాకా ఆ నామాన్ని విడవకుండా సర్వకాల సర్వావస్థల యందు కూడా చాంటింగ్ చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీ భయము ఆందోళన తగ్గి దాని స్థానంలో ఆరోగ్యము, తర్వాత విపరీతమైనటువంటి బలము, ఒక మానసికమైనటువంటి శక్తి మీకు పెరుగుతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.